ఏంటంటే నీకు దేవుని జ్ఞానం తెలీదు, నీకు దేవుని సంకల్పం అర్థం కాదు, నీకు దేవుని ప్రేమ అర్థం కాదు. అది అర్థమైతే ఇలాంటి పాపిష్టి పనులకు ఒడిగట్టరు. చాలా మంది నన్ను అన్న కేసు పెడదాం, అన్న కేసు పెడదాం అంటే నేను పోనండి, మాకేం కాలేదు కదా, మాకేం కాలేదు, నేను హ్యాపీగా ఉన్నాను, మా ఆవిడ కూడా బాగానే ఉంది. పోతే కారు పోయింది అంతేగా. ఇప్పుడు కావాలంటే రిపేర్ చేయించుకుంటాం. ఇంకో కారు వచ్చింది నా కోసం, త్వర త్వరగా అక్కడ తెలియగానే వేరే కారు తీసుకొచ్చేసారు, మమ్మల్ని ఆ కారులోకి మార్చేశారు. ఇది అక్కడే వదిలేసాం మార్టేరులో, వెళ్ళిపోయారు. దేవుని పరిచర్య అద్భుతంగా జరిగింది. 2 రోజులకు 3 రోజులకు కారు బాగైంది, తెచ్చేసుకున్నాం, అయిపోయింది. అంటే నేను అనుకున్నాను, దేవుని యొక్క ప్రణాళిక మన పక్షాన ఉంటే వారు ఏం చేసినా కూడా వారు ఎరుగక, వారు ఎరుగక అంటే అర్థం ఏంటి? తెలియక కాదు, బోట్లు ఇప్పడం తెలియదండి, బోట్లు ఇప్పడం తెలియదు. 3 బోట్లు ఇప్పేసి ఓ బోల్ట్ ఇచ్చుదాం, వీళ్ళు వేగంగా వెళ్ళిపోతారు. ఆ 3 బోట్లు ఎలాగ తీసాం కాబట్టి ఆ ఒక్క బోల్ట్ ఉంటుంది కాబట్టి ఏదో టైంలో అది కూడా ఏమవుద్ది, ఇరిగిపోయి ఊడిపోద్ది, మొత్తం మీద వెళ్ళి చచ్చిపోతారు. అమ్మయ్య, కేసు క్లోజ్, యాక్సిడెంట్. ఎలా చచ్చిపోయారు వీళ్ళు? యాక్సిడెంట్. ఏ రకమైన యాక్సిడెంట్? బోట్లు ఊడిపోయి, 3 బోట్లు ఒకసారి ఊడిపోయినాయి, సో అలా క్లోజ్ చేసేయచ్చు. ఇలాంటి కుట్రలు కుయుక్తులు మనుషులు పన్నుతుంటారు అప్పుడప్పుడు, కానీ దేవుని ప్రణాళిక దానికి వేరుగా ఉంటది. ఇప్పుడు తెలియక చేశారు అంటే అది తప్పది, తెలిసే చేస్తారు. కానీ ఏం తెలియలేదంటే వాళ్ళకి ఆయన ఒక దైవ సేవకుడు, అతను మనకు అన్యాయం చేసేవాడు కాడు, అతని తాపత్రయం అతని తపన మనకి దేవుని వాక్యం పంచాలని తప్ప మనల్ని మోసగించాలని కాదు, మనల్ని నిత్య జీవానికి నడిపించాలని తప్ప మనల్ని చెడ్డ చేయాలని కాదు. యేసుక్రీస్తు దైవ కుమారుడు, ఆయన ఈ లోకానికి వచ్చింది మన కొరకు ప్రాణం ఇవ్వడానికి, ఆయన ఈ లోకానికి వచ్చింది మనల్ని రక్షించడానికి, ఆయన ఈ లోకానికి వచ్చింది మనల్ని దేవుని సన్నిధికి చేర్చడానికి, అంతే తప్ప మనల్ని పాడు చేయడానికి కాదు, మనల్ని మోసగించడానికి కాదు. ఇది అర్థమైతే ఎవ్వరూ కూడా ఆయనను సిలువ వేయకపోయి ఉందురు. ఉందా లేదా బైబిల్లో? ఇది వారికి తెలిసిన యెడల వారు మహిమాస్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు, సిలువ వేయకపోయి ఉందురు. ఇందు నిమిత్తము వ్రాయబడినదేమనగా, ఆయన ఎవరు అర్థం చేసుకుంటారో, దేవుడు తనను ప్రేమించు వారి కొరకు ఏమి